ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, జనవరి నెల 30వ తారీఖు మంగళవారం, మార్కు శుభవార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి 43వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడు సాతానును గద్దించెను, సముద్రమును గద్దించెను, కుష్ఠరోగులను వివిధ రోగాలతో సతమవుతున్న ప్రతి ఒక్కరిని కూడా తాకి స్వస్థపరిచెను. ప్రజలందరూ కూడా ఆయన ఆహ్వానించడం, ప్రేమించడం, అనుసరించడం, ఆయనతో కలిసి మమేకమై జీవించాలని వారందరూ కూడా ప్రోత్సాహకరమైన జీవితాన్ని జీవించడం. ఈనాడు క్రీస్తు భగవాన్ యొక్క అద్భుత కార్యాలను తెలుసుకుంటే మతాధికారియగు యాయిరు క్రీస్తు భగవాన్ దగ్గర పరిగెడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ అధికారి యేసు దగ్గరికి వెళ్తున్నాడంటే, తనకు 12 సంవత్సర ప్రాయం కలిగినటువంటి కుమార్తె ఉంది. తన కుమార్తె అంటే ఎంతో ఇష్టం, ప్రాణం. తన ముద్దుల కూతురు ఆ 12 ఏళ్ల వయసు కలిగినటువంటి అమ్మాయి కనుక తన బిడ్డ కోసం ఎంతగో ఆయన ప్రేమించాడు, ఎంతగో శ్రమిస్తూ ఉన్నాడు. తన కళ్ళారగా తన బిడ్డను ప్రేమగా చూసుకుంటున్న సమయంలో ఆమె అనారోగ్యానికి గురి కావటం, మరణావస్థలో ఉండటం తట్టుకోలేకపోయాడు ఆ మతాధికారి. అందుకనే ఆయన క్రీస్తు భగవాను దగ్గరికి వెళ్తే తన కుమార్తె స్వస్థపరుస్తుందని తెలుసుకున్నాడు. తన మతాధికారాన్ని, తనలో ఉన్న గర్వాన్ని, తనకున్నటువంటి ప్రతి ఒక్క అధికారాన్ని ఆయన పక్కన పెట్టేసి ఒక తండ్రిగా, ఒక బిడ్డకు తండ్రిగా యేసు భగవాన్ దగ్గరికి పరుగులు తీస్తూ ఉన్నాడు యాయిరు. ఆయన క్రీస్తు భగవాన్ దగ్గరికి వెళ్ళి, ప్రభు, నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, తాము వచ్చి నా బాలికపై తమ హస్తం నుంచి ఆమె స్వస్థత పొంది జీవించగలదని క్రీస్తు ప్రభుని యొక్క స్పర్శ కోసం ఆరాటపడుతూ ఉన్నాడు యాయిరు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, ఒక తండ్రి ప్రేమ నేడు మనం అందరం కూడా గమనించవచ్చు. చాలా వరకు తండ్రులందరూ కూడా బయటికి తమ ప్రేమను వ్యక్తపరచకపోయినప్పుడు కూడా గుండెల్లో తమ బిడ్డల కోసం ఎంతగానో శ్రమపడుతూ ఉంటారు. రాత్రనక పగలనక అనేక శ్రమలు అనుభవిస్తుంటారు, కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి కోసం కూడా వాళ్ళు వెనుకాడరు. ఇది తండ్రి ప్రేమ. ప్రేమైనటువంటి విశ్వాసులారా, క్రీస్తు భగవాను వెంటనే స్పందించాడు. అతన్ని ప్రశ్నించలేదు, ఏమైందని అడగలేదు. పా వెళ్దాంపా నీ కూతురు దగ్గరికి అని తన కండ్లలో ఉన్నటువంటి ఆవేదనను, గుండెల్లో ఉన్న ఆవేదనను గమనించి యేసు భగవానుడు అతనితో కలిసి తన ఇంటికి ప్రయాణం అవుతున్న సమయంలో మరి ఒక అద్భుతం జరిగింది. ఇక్కడ 12 ఏళ్ల బాలిక మరణావస్థలో ఉంది. ఇప్పుడు ఈ దారిలో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీని క్రీస్తు భగవానుడు స్వస్థపరుస్తున్నాడు. ఈ 12 ఏళ్ల సంవత్సరంలో ఆమె పడినటువంటి బాధ, క్షోభ ఎంతో మానసికమైనది, బయటికి చెప్పుకోలేనటువంటి బాధ. ఆమె అనేక మంది డాక్టర్లను 12 సంవత్సరాల పాటు కలుస్తూనే ఉంది, వారి యొక్క వైద్యం తీసుకుంటూనే ఉంది, కానీ స్వస్థత కలగటం లేదు. ఒక స్త్రీ నాకు ఇలాంటి సమస్య ఉందని బహిరంగంగా చెప్పుకోలేదు. కానీ క్రీస్తు భగవానుడు స్వస్థపరచగలడని విని విశ్వసించి, స్త్రీ అయినప్పటికీ కూడా, అనేక కట్టుబాటులు ఆ సమాజంలో ఉన్నప్పటికీ కూడా, ఆయన మగవారి మధ్యన యేసు భగవానుడు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటిని కూడా ఛేదించుకొని నా యేసుని దగ్గరికి వెళ్ళాలి, ఈ మానసికమైనటువంటి శారీరకమైన బాధ నుండి నేను విముక్తి పొందాలని ఆ 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న స్త్రీమూర్తి యేసు ప్రభుని వెతుక్కుంటూ వెళ్తుంది. యేసు ప్రభు ఒక పక్కనేమో ఆ 12 సంవత్సరాల వయసు కలిగిన బాలికను స్వస్థపరచాలని ఆయన గబగబా నడుచుకుంటూ పోతూ ఉన్నాడు. ఈమె కూడా 12 సంవత్సరాల నుంచి ఈయన పడుతున్న బాధ నుండి విముక్తి పొందాలి, ఈమె కూడా యేసు భగవానికి గబగబా నడుచుకుంటూ వస్తూ ఉంది. ఇద్దరి కలయిక ఈనాడు సువిశేషం. క్రీస్తు భగవానుని ముందు వెళ్ళి ఆయనతో మాట్లాడేటువంటి ధైర్యం ఆమెలో లేదు. ఈ పురుషుల ముందు మాట్లాడి నాకు ఫలానా రోగం ఉందని చెప్పుకోవడానికి ధైర్యం లేదు. కనుక మనసులో ఒకటే అనుకుంటుంది, ఆయనను తాకిన, ఆయన అంగీ అంచును కొంచెం తాకిన నాకు స్వస్థత కలిగితే చాలు, ఈ 12 సంవత్సరాల బాధ నేను అనుభవించలేకపోతున్నానని ఆమె ధైర్యం చేసి యేసుని వెనక వెళ్ళి ఆ పురుషులందరినీ కూడా తోసుకుంటూ ముందుకు వెళ్ళి యేసు ప్రభుని అంగీని తాకటం. వెంటనే క్రీస్తు ప్రభు నుంచి శక్తి ఆమెలో ప్రవేశించి 12 సంవత్సరాల నుంచి పడుతున్న బాధ నుండి ఆమె విముక్తి పొందటం. 12 సంవత్సరాల వయసు గల బాలిక కోసం వెళ్తున్న క్రీస్తు భగవానుడు 12 సంవత్సరాల నుంచి శ్రమలు అనుభవిస్తున్న ఒక స్త్రీమూర్తికి స్వస్థతను దయచేస్తూ ఉన్నాడు. ప్రియమైన విశ్వాసులారా, ఆమె వలె మనలో విశ్వాసం ఉండాలి, ఆమె వలె మనలో ధైర్యం ఉండాలి. యేసు ప్రభుని తప్పకుండా కలుసుకోవాలి, ఆయన చేతి స్పర్శను నేను అనుభవించాలి, ఆయన చేతి స్పర్శ నుండి, అంగీ అంచు నుండి పొందేటువంటి ఆ అనుభూతిని అనుభవించాలి, ఆ శక్తిని అనుభవించాలి, ఆ స్వస్థతను అనుభవించాలి, ఆయనకు సాక్షిగా జీవించాలని ఒక తలంపు మనలో ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనకు స్వస్థతనిస్తాడు, ఆనందిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. దేవుని యందు విశ్వాసం ఉంచి మనం మన కుటుంబ సభ్యులందరం కూడా జీవించుదాం. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక.